Brahmamudi serial ఈ రోజు ఎపిసోడ్లో పంతుల్ని పూజకు సిద్ధం చేయమని, తాము ప్రసాదం ప్రిపేర్ చేస్తామని కావ్య అంటుంది. కావ్యను పక్కకు పిలిచిన రాజ్ అక్క రేవతికి కాల్ చేస్తాడు. ఇంటి బయటే ఉన్నానని రేవతి అంటుంది. రాజ్, కావ్య ఇద్దరు బయటికి వెళతారు. కళావతిని కాసేపు ఆడుకుందాం అని రాజ్ అనుకుంటాడు. రేవతి గారు వచ్చారన్నారు, ఎక్కడా అని కావ్య అడుగుతుంది. నీకు అబద్ధం చెప్పాను, వచ్చింది అక్క కాదు, నేను స్కూల్లో ఉన్నప్పుడు ఒక అమ్మాయి ఉండేది, ఆ అమ్మాయి వచ్చింది అని అక్క రేవతిని ఫ్రెండ్గా చూపిస్తాడు రాజ్. మొన్నటిదాకా యామిని అయింది, ఇప్పుడు దాని చెల్లి వచ్చిందా అని కోపంగా వెళుతుంది. చెడామడా తిడుతుంది. ముసుగు వేసుకున్నావేంటి అని తీసి చూసి షాక్ అవుతుంది కావ్య. సారీ వదినా అనంటుంది. ఆంటీ ఫూల్ అయ్యింది అంటాడు స్వరాజ్. నువ్వేమైనా గుర్తుపడతావో లేదో అని టెస్ట్ చేశాను, ఇదే ప్లాన్ ఇంట్లో అమలు చేస్తాం అనంటాడు రాజ్. అమ్మ కనిపెడుతుందేమో, మన స్వార్థానికే అమ్మను బాధ పెట్టడం ఇష్టం లేదు అనంటుంది రేవతి. అమ్మకు దగ్గరవ్వాలని లేదా అని రాజ్ అడిగితే ఉంది అంటుంది రేవతి. ఉంది అంటుంది రేవతి. నలుగురు ఇంట్లోకి వెళతారు. హాయ్ ఫ్రెండు అనుకుంటూ స్వరాజ్ అపర్ణ దగ్గరికి వెళతాడు. స్వరాజ్ను అపర్ణ, సుభాష్ ముద్దు చేస్తారు. దాంతో రేవతి ఎమోషనల్ అవుతుంది. రేవతి లోపలికొస్తుంది. ముసుగు వేసుకున్న రేవతిని చూసి అంతా షాక్ అవుతారు. రుద్రాణి ఎవరు అంటూ అడుగుతుంది. స్వరాజ్ వాళ్ళ అమ్మ అని రాజ్ చెప్తాడు. మీ వాడికి మావాడి పోలికలే వచ్చాయి, విచిత్రంగా మీ వాడికి మావాడి పేరే పెట్టారు స్వరాజ్ అని అంటుంది అపర్ణ. అయినా ముసుగేంటి కొత్త పెళ్లి కూతుర్లా అని ధాన్యలక్ష్మి అంటుంది. అది వాళ్ళ ఆచారం, ఎక్కడికెళ్లినా వాళ్లు ముసుగుతోనే ఉంటారు అని రాజ్ అంటాడు. నేనిలాంటి ఆచారం చూశాను కానీ ఇంట్లో వేసుకోరే అనంటాడు ప్రకాశం. ఇది వీళ్ల ఆచారం, వీళ్ల ముసుగు చూసిన వారికి చెడు జరుగుతుందని వాళ్ల నమ్మకం అనంటాడు రాజ్. రుద్రాణి పేరడుగుతుంది. రాజ్ చెప్తాడు. ఇంటికొచ్చిన ఆవిడ్ని అలా నిలబెట్టే మాట్లాడతారా, ఇంటర్వ్యూ చేయడం కరెక్ట్ కాదు అనంటుంది కావ్య. పంతులు పూజకు టైం అవుతుందంటాడు. అంతా ఆ పనిలో ఉంటారు. రుద్రాణి మాత్రం అనుమానంగా చూస్తూ ఉంటుంది. ఎందుకంత అనుమానం, తీసి చూడవే అంటాడు ప్రకాశం. దాంతో రుద్రాణి తీసి చూస్తుంటే చస్తావే అని ప్రకాశమే మళ్లీ బెదిరిస్తాడు. రుద్రాణి భయపడిపోయి ఆగిపోతుంది. మరోవైపు స్వరాజ్ పరిచయమైంది మొన్నే. వాళ్ల తల్లితో రాజ్, కావ్య అంత రాసుకు పూసుకుతుంటున్నారంటే, అంత రాసుకు పూసుకు తిరుగుతున్నారంటే అంటూ రుద్రాణి అనుమానంగా ఆలోచిస్తుంది. రుద్రాణి చెప్పిన ప్లాన్ గురించి అడుగుతాడు రాహుల్. మనం తీసుకొచ్చిన టాబ్లెట్స్ ఎవరికీ తెలియకుండా తీర్థంలో కలపాలి అనంటుంది రుద్రాణి. మరోవైపు సీతారామయ్య దగ్గరికి రేవతిని తీసుకువెళతారు. ఈ అమ్మాయి ఎవరు అని ఇందిరాదేవి నిలదీస్తుంది. ముసుగు తీసి రేవతిని చూపిస్తారు. దాంతో ఇందిరాదేవి షాక్ అయి భయపడిపోతుంది. రాజ్, కావ్య రేవతిని తిడుతుంది. పండక్కి అక్క ఇంట్లో ఉండాలని ఆశపడ్డాను, అందుకే తీసుకొచ్చాను. గతం గుర్తులేదు కాబట్టి అమ్మను మేనేజ్ చేయలేకపోయాను, ఇప్పుడు చూసుకుంటాను అని అంటాడు రాజ్. రాజ్ చెప్తున్నాడుగా వదిలేయ్ అని చెప్పిన సీతారామయ్య రేవతిని యోగక్షేమాలు అడుగుతాడు. స్వరాజ్ కోసం వెతుక్కుంటూ ఇందిరాదేవి వాళ్ల రూమ్కి వెళుతుంది. రేవతి మాట్లాడుతూ ఉంటుంది. ఎప్పుడైతే స్వరాజ్ను తన మనవడిగా ఒప్పుకుని దగ్గరికి తీసుకుంటుందో ఆ రోజే నేను ఈ ఇంటి బిడ్డనవుతాను అనంటుంది రేవతి.
అది మా బాధ్యత అని రాజ్ అంటే మా బాధ్యత కూడా అని కళ్యాణ్, అప్పు, స్వప్న అంటారు. కట్ చేస్తే ఇన్ని రోజులు వీడు ఎవరో బుర్ర బద్దలు కొట్టుకుని ఆలోచించినా తెలియలేదు. కానీ ఈ రోజు వాడే వాడి నోటితో ఈ ఇంటితో ఉన్న సంబంధం ఏంటో చెప్పాడు. అసలు వీడెవడో తెలుసా? ఈ ఇంటి వారసుడు స్వరాజ్ రేవతి కొడుకు అని రుద్రాణి నిజం చెప్పి కుండబద్దలు కొడుతుంది. దాంతో అంతా షాక్ అవుతారు. అక్కడితో నేటి brahmamudi serial episode ముగుస్తుంది.